ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు దేవుని యొక్క వాక్యము చూసుకుందాం, కొంచెం లోతుగా మాట్లాడుకుందాం మనం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఆరవ వచనంలో ఉంటుంది, అందరికి తెలిసిన వాక్యము. కానీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లోతైన దేవుడి మర్మాలను తెలుసుకుందాం. నీతి కొరకు ఆకలి దప్పిలు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడదురు. హల్లెలూయా అనగానే ఎన్నోసార్లు విన్నాం అనుకుంటాం. ఎలా విన్నామో ఒకసారి మా చూసుకుందాం. ఇక్కడ నీతిని చూపిస్తుంది, ఆకలిని చూపిస్తుంది, దాహమును చూపిస్తుంది, ధన్యతను చూపిస్తుంది, తృప్తిని చూపిస్తుంది. ఇవన్నీ ఎలా కలుగుతున్నాయి అని అంటే నీతి ద్వారా కలుగుతున్నాయి. నీతిగా ప్రవర్తిస్తే నీ నీతిగా ప్రవర్తిస్తే తృప్తిపరచబడతారు ఆకలిలో, నీతిగా ప్రవర్తిస్తే దప్పికలో తృప్తిపరచబడతారు, నీతిగా ప్రవర్తిస్తే ధన్యత పొందుకుంటారు, నీతిగా ప్రవర్తిస్తే తృప్తిపరచబడతారు. ఇవి ఉన్నాయి కదా, ఇవి ఉన్నాయి కాబట్టి ఈ నీతి నీతిని ఎలా పాటించాలి అనేది మనం ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ ఏమంటూ ఇక్కడ యేసు ప్రభుల వారు సర్వలోకనాథుడు, ఆయనలో నీతి ఉంది, ఆయనలో సత్యం ఉంది, ఆయనలో ఎటువంటి పాపము లేదు, ఎటువంటి దోషము లేదు. కాబట్టి ఆయన నీతిపరుడు కాబట్టి మనల్ని నీతి మార్గంలో నడిపిస్తున్నాడు, సత్య మార్గంలో నడిపిస్తున్నాడు. ఆ మార్గం ఏమిటి? యేసుక్రీస్తుల వారు. ఆ సత్యం ఏమిటి? యేసుక్రీస్తుల వారు. ఆ జీవం ఏమిటి? యేసుక్రీస్తుల వారు. అందులో ఏముంది? నీతి ఉంది. ఆ నీతి పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యమును భూమి మీద నీతితో కట్టాలి. ఆ పరలోక రాజ్యంను భూమి మీద సత్యముతో కట్టాలి. ఆ పరలోక రాజ్యాన్ని ప్రజలకు భూమి మీద నీతిని ప్రచురపరచాలి. ఈ విధంగా మనం ప్రవర్తించాలి. దీని కొరకు నరుడు ఏమి చేయాలి అని అంటే, నరుడు పశ్చాత్తాప్తుడై ప్రతి ఒక్క దుర్నీతి కార్యములను తొలగించుకొని పశ్చాత్తాపుడు తాప్తుడై ప్రభుపాదుల దగ్గర ఒదిగి ఎదిగి ఆయన సత్యములో ఎదిగి ఆయన నీడలో మనం బలపడి ఆ సత్యమునంతా మనము నర నరాల్లో జీర్ణించుకునాలి. నర నరాల్లో మన గుండెల్లో మన హృదయం నిండా పట్టుకొని దేవుడి రాజ్యం ఏ విధంగా ఉంది, దేవుడి రాజ్యం నీతితో కూడినది, దేవుడి రాజ్యం నీతిమంతులకున్నది, దేవుడి రాజ్యం నీతి కిరీటం అయి ఉంటున్నది. ఆ నీతిమంతుని చూడాలి అంటే మనం నీతిగా ప్రవర్తించాలి. ఆ నీతిమంతుని చూడాలంటే మన జీవితంలో నీతిని అనుసరించాలి. ఆ నీతిమంతుని చూడాలంటే ఆ నీతిమంతుని కొరకు మనము భూమి మీద తన రాజ్యం స్థాపించాలి. అంటే ఎలా ఎలా అంటే నీతి కొరకు చూడాలి. అందుకే దేవుడు అన్నాడు ఏమని, మొదట నా నీతిని నా రాజ్యంను వెతుకు, అన్నీ నీకు అనుగ్రహిస్తానని అన్నాడు. ఎలా వెతుకుమని అన్నాడు? నీతిని రాజ్యమును. మనము సేవకులం, మనము దైవజనులం, మనం పేరు గాంచిన ప్రవక్తలం అని పేరు చెప్పుకుంటున్నాం. కానీ భూమి మీద సత్యమైన వాక్యమును వెతుకుతున్నామా? భూమి మీద నీతిగా ప్రవర్తిస్తున్నామా? ఎదుటి వారి ఎడల, విశ్వాసుల ఎడల, బలహీనుల ఎడల నీతిని మన జీవితాల్లో కనపరుస్తున్నామా? ఏ విధంగా కనపరుస్తున్నాం? ఆయన నీతిని మనం ఎదుర్కొనుటకు ఎప్పుడు మన హృదయం సిద్ధపరచబడి ఉండాలి. ఆయనే నీతి. ఏ దినదినము ఆయనను మనం బలము పొందుకొని దినదినము ఆయన యందు తృప్తిపరచబడాలంటే ఇక్కడ రెండు వచనాలు మనం ఒక్కసారిగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడి వాక్యమును ఇక్కడ నీతిని తీసుకున్నాం కదా, నీతి కొరకు కష్టపడే వారికి దేవుడి నుంచి లభించే లాభాలను చూద్దాం. ఆ లాభాలు ఏమిటి అని అంటే మొట్టమొదటిగా నీతిని చూద్దాం. నీతి కొరకు ఆకలేయాలి మనకు, నీతి కొరకు దప్పిక కలగాలి. దేవుడు వాక్యం సెలవిచ్చాడు కదా, ఆయన ఏ దప్పిక గురించి చూడలేడు, కానీ నా నాకేమని దప్పిక కలుగుతుంది, నా తండ్రి రాజ్యం గురించే నా దప్పిక అంటున్నాడు ఆయన కదా. ఈ లోకంలో ఉన్న దప్పిక ఆకలి తిందాం తాగుదామని కాదు, కానీ నా తండ్రి దేవుని రాజ్యంను కట్టాలి అంటే, రాజ్యంను కట్టాలి అని అంటే మొట్టమొదటగా మన లోపల ప్రజలు నీతిని చూడాలి, సత్యాన్ని చూడాలి. అప్పుడు మనం ఎప్పుడైతే నిలబడి వాక్యం చెప్తామో, నిలబడి ప్రార్థిస్తామో, నిలబడి ప్రవచిస్తామో, అప్పుడు అత్యున్నతమైన పరలోకపు మహిమ, నీతిమంతుడైన మహిమ మన మీద ప్రకాశించినప్పుడు చీకటి గల ప్రజల హృదయాలు కదిలిస్తుంది, బంధకాలలో ప్రజల హృదయాలు కదిలిస్తుంది, పట్టబడిన వారి హృదయాలు కదిలిస్తుంది. దేది కదిలించేది? ఆ పరలోక రాజ్యం కదిలిస్తుంది. అప్పుడు ఆ పరలోక రాజ్యం కదిలిస్తున్నప్పుడు వారు కూడా పశ్చాత్తాప్తులై ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు పాదాలు పట్టుకొని ఆయన సన్నిధి నీడలో వారు ఎదిగి వారు దేవుని రాజ్యానికి వస్తారు, దేవుని రాజ్య సమీపానికి వస్తారు, దేవుని రాజ్యంలో స్థిరులుగా ఉండడానికి వస్తారు. అటువంటి వారిని అనేక ప్రజలు భూమి మీద ఉన్నారు. కాబట్టి దాని కొరకు నువ్వు దప్పిక కలిగి ఉండు. మారు మనసు లేక నశించిపోతున్న ప్రజలు ఉన్నారు. మారు మనసు పొంది నీతి సత్యంని ఎరగక కూలిపోతున్న అవిశ్వాసులు ఉన్నారు. వారి కొరకు నువ్వు నీతి కలిగి ఉండు, నువ్వు నీతి విషయంలో ఆకలి కలిగి ఉండు, నువ్వు దప్పిక కలిగి ఉండు. దేవుని రాజ్యము భోజనంతో లేదు, నీతి సత్యములతో ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన జీవితం ఏ ఏ ఆకలి కలిగి ఉండాలి? దేవుని రాజ్యం భూమి మీద కట్టుమని ఉండాలి. దాని కొరకు విశ్వాసి సేవకుడు ఏ విధంగా ఉండాలి? కష్టపడాలి. ఎలా? మన కుటుంబంను పోషించుకుంటకు ఉదయకాలము లేచి కుటుంబ పనులు చేసి, బయటకెళ్ళి పొలం పనులు చేసి, లేదా ఉద్యోగం చేసి నెలంతా కష్టపడి తీసుకొచ్చిన జీతముతో కుటుంబాన్ని పోషిస్తావు కష్టపడి. అదే దేవుని రాజ్యమును కష్టపడుటకు కడితే నీకు దొరికే లాభాలను నువ్వు మర్చిపోతున్నావు. దేవుని కొరకు నువ్వు నీతి కొరకు కష్టపడి ఆకలి కలిగినట్టు ఉంటే ఆయన దగ్గర నుంచి వచ్చే లాభాలను నువ్వు కోల్పోతున్నావు. ఎలా కోల్పోతున్నావో తెలుసా? నీవు నీ కుటుంబ భారంనే చూస్తున్నావు, నీవు లోకంనే చూస్తున్నావు, లోకులు సంపాదించుకునే దాన్ని చూస్తున్నావు. కానీ దేవాతి దేవుడి రాజ్యమును కట్టుటకు సంపాదించే ఆసక్తిని నీలో లేదు. ఆ ఆసక్తిని నీవు చూడు. దేవుని రాజ్యమును కట్టాలని ఆసక్తి నీలో గనక ఉన్నట్లయితే నీకు ఏమి కావాలి కోరుకో. నీకు ఏమి కావాలి? నీవు ఉదయకాలము నిద్రలేసేసరికి నీ ముందు సమస్తం దేవుడు ఉంచుతాడు. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, నీతి కొరకు ఆకలి కలగాలి, దప్పి కలగాలి వారి గల వారికి ఈ వాక్యం ఏం సూచిస్తుందంటే, నీతి కొరకు ఆరాటపడి దాన్ని సాధించాలని కోరిక కేవలము దేవుని కొరకు నిలబడే నీతిమంతులకే కలిగి ఉంటుంది. దేవుడి కొరకు ఈ రోజు నువ్వు ఆరాట పడుతున్నావా? ఆ రాజ్యంను సాధించాలనుకుంటున్నావా? ఆ రాజ్యంను స్థాపించాలనుకుంటున్నావా? అది కే చూపిస్తుంది. ఇది కేవలం భావ్యంగా నీతిని పాటించడమే కాదు. ఎలా భావ్యం అంటే శరీరానుసారంగా పాటించడం కాదు, హృదయ అంతరంగములో నుండి రావాలి, హృదయ ఆత్మలో నుండి రావాలి. హృదయము ఎలా ఎప్పుడు దేవుడి కొరకు గుండె లబ్డబ్ లబ్డబ్ అని కాదు, నీతి రాజ్యం నీతి రాజ్యం అని కొట్టుకునే ఆత్మీయ భావంలోకి వెళ్ళాలి. క్రైస్తవ భావజాలాలు చెప్పే వచనము నీతి నీతి సత్యవంతుడు, మన దేవుడు నీతిమంతుడు అని చెప్పేది. కాబట్టి అది ఎలా ఉంటుందంటే మన మనస్సు మన మనస్సులోని కోరికను కూడా నీతితో సరి చేసుకునాలి అని చెప్పు సూచిస్తున్నది. ఎందుకు తెలుసా? మన మనస్సును క్రీస్తుతో దృఢపరచుకుంటే మన మనస్సులో ఉన్న ప్రతి కోరిక ఆయన నీతి రాజ్యంను కట్టాలి. ఎక్కడ ఏ ప్రజలకు దేవుడు వాక్యం అందట్లేదు, ఏ ప్రజలు వాక్యానుసారంగా నడవట్లేదు, ఆ ప్రజలను ఎలా నడిపించాలి, ఆ ప్రజలను దేవుడి కొరకు ఎలా కట్టాలి, వారి కుటుంబాలు దేవుడి కొరకు ఎలా వెలిగించాలి, ఆ ఒక్క కుటుంబాన్ని వెలిగిస్తే అనేక కుటుంబాన్ని వారు వెలిగిస్తారనే ఆకలి కలిగి నువ్వు బ్రతకాలి, దాని కొరకు దాహము కలిగి నువ్వు బ్రతకాలి. కానీ అప్పుడు బ్రతికినప్పుడు నువ్వేమి కోరుకుంటున్నావో అది దేవుడు నీకు అనుగ్రహించని అంటున్నాడు. దాని వలన నీకు ఏమి లాభాలో ఇంకా చూద్దాం. ఇక్కడ నీవు దాని వలన ఏమి లాభాలంటే నీకు ధన్యతను చూపిస్తుంది. ఎలా ధన్యతను చూపిస్తుందంటే ఇది ఆకలి దాహము కలిగిన వారికి దేవుడు అనుగ్రహిస్తున్న ఓ గొప్ప వరం ఏమిటో చూద్దాం ఇక్కడ. వారు దేవుని ద్వారా అనేకమైన వెలుగు ఎలాంట దేవుని కొరకు అనేకమైన మేలులు కలిగి తృప్తిపరచబడతారు. ఎలా మనం మాట్లాడుకున్నాం, నీతిని రాజ్యాన్ని మొదట వెతుకు. నువ్వు దేని కొరకు బాధపడుతున్నావు? వస్త్రముల కొరక, అన్నము కొరక, నీ కుటుంబము కొరక? మొదట నా నీతిని రాజ్యంను వెతుకు, అవే వస్తాయన్నాడు దేవుడు. అంటే సర్వ సృష్టికి కారణభూతుడు, సర్వాన్ని శాసించే అధికారం కలిగిన దేవుడు, నీలో నాలో ఉన్నవాడు సర్వశక్తిమంతుడు, లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఆ దేవుణ్ణి కనుక, ఆ దేవుని రాజ్యం కొరకు కనుక, ఆ దేవుని పక్షమున కనుక నీతి కొరకు నువ్వు పోరాడితే, కష్టపడ్డట్లయితే వాటన్నిటినీ నువ్వు పొందుకొని ధన్యతను అనుగ్రహించుటకు దేవుడు నీకు కృపను అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ఇక్కడ కదా, ఎలా అనేకమైన మేలులు కలిగి ఎవరు దేవుని నీతి రాజ్యమును కట్టాలనుకునేవారు దేవుని ద్వారా అనేకమైన మేలులు పొంది వారు తృప్తిపరచబడతారు. ఎందుకంటే ఇంకొకటి మనం చూసుకుందాం, ఎందుకంటే వారు తృప్తి చెందుతారు. ఎలా చెందుతారు? నీతి కొరకు ఆరాటపడేవారు దేవుని నుండి తృప్తిని పొందుతారు. ఎలా పొందుతారో చూసుకుందాం. ఇక్కడ వారు దేవుని నీతితో దేవుని నీతితో సంబంధము కలిగి ఆయన మార్గములను వారు అనుసరిస్తారు. దేవునితో సంబంధము, దేవుని నీతితో సంబంధము, ఆయన మార్గములను అనుసరిస్తూ వారు ఏమి చేస్తారనంటే ఆయన ప్రేమను అనుభవిస్తారు. ఆయన ప్రేమ అపారమైనది, ఆయన ప్రేమ జాలి కలిగినది, ఆయన ప్రేమ సురక్షితంగా కాపాడేది, ఆయన ప్రేమ క్షమించేది, ఆయన ప్రేమ స్థిరపరిచేది, ఆయన ప్రేమ నడిపించేది, ఆయన ప్రేమ మన కొరకు సమస్తమును కూడా శాసించే అధికారము కలిగినది ఆయన ప్రేమ.
అది నీతి కొరకు, దేవుని కొరకు ఆకలి దప్పికగల వారు పొందుకుంటారు. కాబట్టి ఎలా అంటాడు ఈ వచనం, మనకు నీతి పొందడానికి, దేవునితో సన్నిహితంగా ఉండడానికి మనకు చూపిస్తున్న ఒక గొప్ప మార్గం ఈ వచనం కదా. దేవుడితో ఎలా ఉంటున్నాం మరి? సన్నిహితంగా ఉంటున్నామా? ఉత్సాహిస్తున్నామా? ఉత్సాహ మార్గం నీకు కావాలా? ఇలా ఉండడానికి ఒక ఉత్సాహాన్ని కూడా మనకి ఇస్తుంది. ఈ ఉత్సాహ సంతోషములు ఎక్కడ ఉన్నాయి తెలుసా? నీతిగల పరలోక రాజ్యంలో ఉన్నాయి. ఆనందం ఉంది, సంతోషం ఉంది కదా, ఉత్సాహం ఉంది. ఎప్పుడు కూడా మనము ఆ అలసిపోని జీవితం మనకు అక్కడ ఉంది కదా. మనము వెతకనివన్నీ మన తండ్రి మనకు సిద్ధపరిచి ఉన్నాడు. మరి దాని కొరకు ఆరాట పడినట్లయితే దేవుడే మనల్ని దీవిస్తాడు. దేవుడే మన ముందు సమస్తమును మన కొరకు తీసుకొచ్చి పెడతాడు. మరి ఈ రోజు నుంచి నీవు ఇంతకాలము జరిగింది జరిగిపోయింది. ఈ రోజు నుంచి నువ్వు దేవుడి కొరకు నిలబడతావా? దేవుడి నీతి రాజ్యం కొరకు కట్టబడతావా? ఎందుకంటే చివరి దినాల్లో ఉన్నావు. నీ స్పందన ఏది? నీ ఆకాంక్ష ఏది? నీ కష్టము ఏది? దేవుడి కొరకు నువ్వు నిలబడే బలము ఏది? కష్టాన్ని చూయించు దేవుడికి, ఫలితాన్ని పొందుకుంటావు. దేవుని యందు ఆకాంక్ష చూపించు, నువ్వు ఆశీర్వదింపబడతావు. దేవుని కొరకు నిలబడి ఉండు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఇటువంటి శక్తివంతమును దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన కొరకు నిలబడితే దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడు. కష్టపడదాం, దేవుని రాజ్యంను అందరము కలిసి కడదాం, ఆయన పరలోకమును భూమి మీద నరులకు చూపిద్దాం. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మ నిమిత్తం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.